ఏలేశ్వరం నగర పంచాయతీ మునిసిపల్ స్టాండింగ్ కౌన్సిల్ గా ఇటీవల నియమితులైన అడ్వకేట్ అవసరాల దేవిని ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు జూనియర్ సివిల్ జడ్జ్ ఎల్ గోపీనాథ్ ని మర్యాదపూర్వకంగా కలిసి నియామకం విషయం తెలిపారు. ఈ సందర్భంగా ఆమెను అభినందించారు. ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ కార్యాలయంలో అభినందన సభ ఏర్పాటు చేసి పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ ప్రత్తిపాడు బార్ అసోసియేషన్లో 1982 నుంచి ఇప్పటి వరకు కూడా ఏ మహిళ ఈ విధమైన పదవిని చేపట్టలేదు. ఆ ఘనత మహిళా అడ్వకేట్ అవసరాల దేవికి దక్కడం చాలా సంతోషకరమని అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని పదవులు అధిరోహించాలని పలువురు న్యాయవాదులు ఆకాంక్షించారు.
చారిత్రక ఘట్టం కింద ఉన్న మర్చిపోలేని రోజు ఇది. ఒక లేడీ అడ్వకేట్ 82వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఏ పదవి కూడా చేపట్టలేదు ఇక్కడ ప్రత్తిపాడు కోర్టులో. ఆ ఘనత మా దేవికి దక్కినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా తను చాలా సౌమ్యురాలు, ఎవరితోటి కూడా ఒక పద్ధతిగా వెళ్ళిపోతూ అందరితోటి చాలా సరదాగా ఉంటూ తన బాధ్యత తను నిర్వర్తిస్తుంది. తను ఏమన్నదంటే, నేను గొప్ప కాదు కానీ నేను వచ్చి 35 ఏళ్ళ సర్వీస్ కాకుండా మేడం గారు మీరేంటి ఇన్స్పిరేషన్ అంటుంది. కాదు, తన ఇన్స్పిరేషన్ మిగతా వాళ్ళందరూ తీసుకోవాలి. నేను సభాముఖంగా చెప్తున్నానండి. ఎందుకంటే చాలా ఒడిదుడుకులు ఉంటాయి, అది చాలా కష్టం. అన్నిటినీ అధిగమించి తనని ఈ స్టాండింగ్ కౌన్సిల్ కింద పదవి చేపట్టడం అనేది చాలా గర్వకారణం. ఒక మహిళగా అది సాధించడం ఇంకా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా తను ఈ మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ తో ఒక బాధ్యతగా కాకుండా ఒక స్థానికంగా సంస్థల్లో కానీ ఓ మున్సిపాలిటీలో కానీ తన తాలూకా బాధ్యత కాకుండా ప్రతి ప్రజానికానికి, పేద ప్రజానికానికి తన వంతు కృషి చేస్తూ ఇది మంచి ఒక బాధ్యతగా కాకుండా చాలా చక్కగా ఆ పదవిని 3 సంవత్సరాలు ఎటువంటి అవరోధాలు లేకుండా నిర్వర్తిస్తూ తన బాధ్యత స్వీకరిస్తూ మరిన్ని ఉన్నత పదవులకు తన చిన్న వయసులోనే అయ్యింది కాబట్టి తనకి ఇంకా మంచి భవిష్యత్తు ఉంది. ఉన్నత పదవులు ఇంకా అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మహిళా న్యాయవాదిగా చాలా ఆనందంగా నేను ఈ విషయం చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి బార్ ప్రెసిడెంట్ గారికి నేను thanks చెప్తున్నాను. మన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.
హాజరైన సీనియర్ జూనియర్ న్యాయవాదులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా కోరికను మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Bar president and executive committee. Thank you.
ఈరోజు మన ముఖ్య అతిథి అయినటువంటి దేవి గారు మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ కావడం మా అందరికీ గర్వకారణం. ఎస్పెషల్లీ ఒక సుగుని గారు చెప్పినట్టు ఒక ఆడవారు అన్నప్పుడు ఎక్కడో ఒక రిస్ట్రిక్షన్ బౌండరీస్లో ఉండడమే ఇప్పుడు దాకా ఉండేది. కానీ మన ఎస్పెషల్లీ సుగుని గారి గురించి మనం ప్రత్యేకించి ఏం చెప్పక్కర్లేదు. కానీ ముందు దేవి గారు ఇక్కడ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆవిడకి ఏదైతే అప్పచెప్పారో ఆ పనిని చక్కగా ఒక గుర్తుల్యంగా గురువు గారికి శిష్యురాలుగా ఒక శివగారికి ఆదర్శప్రాయంగా చేస్తూ ఆవిడ చక్కగా ఆవిడకి ఇచ్చిన ప్రతి పనిని నిర్వర్తించుకుంటూ ఆవిడకి ఈ రోజు ఈ స్టాండింగ్ కౌన్సిల్కి రావడానికి ప్రధాన ఉద్దేశమైనటువంటి ఆవిడ పనే ఈ రోజు ఆవిడని గుర్తించినట్లు జరిగింది. కాబట్టి ముందుగా దేవి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించి ఇంకా మంచి మంచివి ఇంకా రాజకీయంలో కూడా ఇంకా మంచి పదోన్నతులు సంపాదించాలని కోరి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి అంటే సమయభావం చాలా తక్కువగా ఉంది. మరి అందరూ న్యాయవాదులు కాబట్టి మాట్లాడేది ఉంది. మహిళా న్యాయ.